మా తులారాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. మరో ఐదు రోజుల్లో జరగబోయే నిజం వింటే మీరు షాక్ అవుతారు. ఈ స్త్రీ పరిచయం జరగబోతుంది. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి స్వభావాన్ని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా చురుగ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. చాలా తెలివిగా వ్యవహరిస్తారు. ఏదైనా ఒక విషయంలో నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు అస్సలు తొందరపడరు. సమతుల్య స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరెప్పుడూ కూడా తమ భావోద్వేగాలు అంత త్వరగా బయటకు చెప్పరు. అలానే తమ రహస్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని చాలా గోప్యంగా ఉంచుతారు. అంత త్వరగా కూడా ఎవరితోని పంచుకోవడానికి ఈ రాశి వారు ఇష్టపడరు. ఏదైనా ఒక పని చేసినప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ పని చేస్తారని చెప్పుకోవచ్చు. నిర్ణయాల విషయంలో కూడా తులారాశి వారికి సమతుల్యత అనేది ఉంటుంది. తీర్పు చెప్పాలన్నా కూడా అవతల వారు తన వారా లేకపోతే బయట వారా అని చూడకుండా న్యాయం వైపే ఉంటారు. డబ్బు విషయంలో మాత్రం ఎంతో ఖచ్చితంగా ఉంటారు. ఖర్చు పెట్టి హుందాతనమైన జీవితాన్ని గడపాలనుకుంటారు. కానీ సేవింగ్స్ కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. వంశ పారంపర్యంగా వచ్చేటువంటి ఆస్తులు కానీ సంపద ఏదైతే ఉందో దాన్ని అస్సలు వృధా చేయాలని అనుకోరు. తర్వాత తరాల వారికి అందించాలనే కోరిక బలంగా ఉంటుంది. వీరికి ఉన్నటువంటి వాక్చాతుర్యం కారణంగా ఎవరితోనైనా కూడా ఇట్టే కలిసిపోయే స్వభావం అయితే ఉంటుంది. కానీ కొంచెం మొహం మీద మాట్లాడటం వల్ల వీరికి మిత్రులు ఎంతమంది అయితే ఉంటారో శత్రువులు కూడా అంతే మంది ఉంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఎప్పుడు కూడా మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడటం ఈ రాశి వారికి నచ్చదు. మొహం మీద ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేస్తారు. ఎవరిని కూడా అంత త్వరగా బాధ పెట్టాలని అనుకోరు. వీరు చాలా సున్నితంగానే ఉంటారు. ఇతరులు ఏదైనా అన్నా కూడా వీరు పోనీలే మనవారే అని ఊరుకుంటారు తప్ప తిరిగి ఒక మాట అనాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించిన వ్యాపారస్తులకి వ్యాపార పరంగా కొంచెం జాగ్రత్త తీసుకోండి. అంటే వ్యాపార పరంగా మోసాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎవరినైనా నమ్మి పెట్టుబడులు పెట్టినట్లయితే ఆ పెట్టుబడుల విషయంలో మోసపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. పార్ట్నర్షిప్లు ఏర్పాటు చేసుకునే ముందు మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవాలి. అంటే అవతలి వారితో మీరు పార్ట్నర్షిప్లు పెట్టుకోవడం వల్ల మీ వ్యాపారం పెరుగుతుందని మీరు భావిస్తారు. కానీ అది ఏమాత్రం నిజం కాదు. దానివల్ల మీ వ్యాపారం మరింత కిందకు వెళ్ళిపోవడం కానీ మీకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు తొలగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయి. అలానే విద్య రీత్యా మీరు కోరుకున్న విధంగా లాభాన్ని అయితే చూస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. రాసినటువంటి పరీక్షల్లో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు ఈ సమయంలో కొన్ని శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయ పరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఒక వ్యక్తి పరిచయం అయితే జరుగుతుంది. ఈ వ్యక్తి మీకు భవిష్యత్తులో రాజకీయ పరంగా ఎంతో సన్నిహితంగా ఉంటూ మీకు రాజకీయ పరంగా వచ్చేటువంటి ఒడిదుడుకులు, సవాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా మీకు ఎప్పుడూ తోడుగా నిలబడుతూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే తులారాశి వారు ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం తస్మాత్ జాగ్రత్త. ఆరోగ్యపరంగా ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు అలానే శ్వాస సంబంధిత వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి ఈ మాసంలో కొంచెం తీవ్రత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆరోగ్యపరంగా ఏమాత్రం యామరపాటుగా ఉన్న తర్వాత ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలానే ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. నిరుద్యోగస్తులు ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ నిరుత్సాహ ఫలితాలు పొందుతూ ఉన్నారు. ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా ఒక స్నేహితుడి వల్ల ఉద్యోగాన్ని పొందుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఉద్యోగ విషయాల్లో కూడా మీరు కోరుకున్న విధంగా అభివృద్ధిని అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. దినదిన అభివృద్ధి అయితే ఉద్యోగ విషయంలో ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళి అక్కడ కొంతకాలం ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారో అటువంటి వారి కోరికలు కూడా ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా తులారాశి వారికి ఖర్చులు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. మీకన్నా ఇతర వ్యక్తుల గురించి మీరు ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. అంటే స్నేహితులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ బయటకు వెళ్ళినప్పుడు వారు మీతోనే ఖర్చు పెట్టించాలని చూస్తారు. మీరు మాత్రం మనవారే కదా అని ఖర్చు పెడతారు, కానీ అవతల వారికి ఎటువంటి ప్రేమ ఆప్యాయతలు ఉండవు. కాబట్టి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కెరియర్కి సంబంధించి వ్యాపార పరంగా సెటిల్మెంట్ అయితే ఖచ్చితంగా అవుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే కుటుంబ పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో వారికి మాత్రం తొందరలోనే శుభవార్తలు అయితే ఉంటాయి. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. మీ ఇంట్లో ఒక దేవుడు అయితే తిరుగుతూ ఉన్నారు. ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ పరమశివుడు అయితే ఈ సమయంలో మీ ఇంట్లో సంచరిస్తూ ఉన్నాడు. శివుడు ఎక్కడైతే ఉంటారో అక్కడ ఎటువంటి సమస్యలు ఉండవు. ఎలాంటి ఆర్థిక సమస్యలు కానీ కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే శివయ్య ప్రతిసారి కూడా మీ ఇంట్లో వచ్చేటువంటి కష్టం ఏదైతే ఉందో ముందుగానే తెలుసుకొని దాన్ని ఎదుర్కొనే శక్తి అయితే మీకు ఇస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. తులారాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలన్నీ కూడా బాగానే కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి చూస్తారు. అలానే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు కూడా ఈ సమయంలో సానుకూలంగానే ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. స్త్రీలు ఖచ్చితంగా వివాహ పరంగా కానీ విద్య విషయంలో కానీ విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే స్త్రీలు ఎవరైతే వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ లేకపోతే ఏవైతే తమ కెరియర్ పరంగా అడుగులు వేయాలనుకుంటున్నారో అవన్నీ కూడా చాలా సానుకూలంగా ముందుకు సాగుతాయి. ముఖ్యంగా అందులో తల్లిదండ్రుల నుండి ఆశించిన విధంగా సహాయ సహకారాలు అందుతాయి. సినీ పరిశ్రమల్లో కళారంగంలో చూసుకున్నట్లయితే కళాకారులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కళారంగ పరంగా మీకు మోసాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎంతగానో నమ్మేటువంటి వ్యక్తుల మాటలు ఈ సమయంలో మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం లేదు. వారు మీరు ఎదుగుదలను చూసి ఓర్వలేక మీకు తప్పుడు సలహాలు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహ విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో, వివాహ ప్రయత్నాలు ఆలస్యం అవడం కానీ లేకపోతే కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, ఇటువంటి సమస్యలతో బాధపడేవారు ఖచ్చితంగా ఏడు మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేసినట్లయితే వివాహ పరంగా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవడం, తొందరలోనే మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు దొరుకుతారు. దాంపత్య జీవితంలో ఈ సమయంలో అన్యోన్యత పెరుగుతుంది. దంపతులు ఇద్దరూ కూడా కలిసికట్టుగా ఉంటారు. కుటుంబ అభివృద్ధికి సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాల్లో కూడా చాలా వరకు సానుకూలంగానే ఉండబోతుంది. ప్రేమ విషయాలు అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. అలానే మీ యొక్క ప్రేమ వివాహాలు కూడా విజయవంతం అయ్యే అవకాశం అధికంగానే ఉంది. తులారాశి వారు ఖచ్చితంగా అమ్మవారి దర్శనం, అలానే సోమవారం శివాలయంలో అభిషేకం చేయించుకోవాల్సి ఉంటుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.